Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ పార్సల్ చూసి ఏమనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇది స్టడీ టేబుల్ అండి. ఇంకా మా అబ్బాయికి చెప్పలేదు ఇది ఏంటనేది, వాడికి సర్ప్రైజ్ అనమాట. పాపం ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నాడండి, మమ్మీ స్టడీ టేబుల్ కొనవా ప్లీజ్ అని. తనకి రాసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో అందుకనే నేను మీషోలో మొత్తం సర్చ్ చేశానండి, ఏది బాగుంది, ఏది మంచి రేటింగ్ ఉంది అండ్ రివ్యూస్ అన్నీ జెన్యునా కాదా అనేసి మొత్తం సర్చ్ చేస్తే నాకు ఇది మంచిగా అనిపించిందండి.
బండా ఏం బండి?
సో ఫైనల్గా నేను బాబుకి స్టడీ టేబుల్ అయితే బుక్ చేసేసాను.
దించు శ్రీను,
తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు చూసి.
కూర్చో నెహాల్. అటు వెళ్ళు, డాడీ పక్కెళ్ళు.
ఇది ఫోల్డింగ్ స్టడీ టేబుల్ అండి. మనకు కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకుని తర్వాత క్లోజ్ చేసేసి ఒక పక్కన పెట్టేయచ్చు, ప్యాడ్లా ఉంటుంది.
చైర్ తెచ్చుకెళ్ళి, నీ చైర్ తెచ్చుకో.
సో చైర్ తెచ్చుకుందామని మా బాబు లోపలికి వెళ్ళాడండి.
ఆ?
తనకి చిన్న చైర్ ఉందనమాట. ఆ చైర్ వేసుకొని కూర్చొని రాసుకుంటాను అన్నాడు. నేహాల్ చైర్లో కూర్చుంటే చైర్ హైట్ అయిపోయింది అండ్ ఈ టేబుల్ డౌన్ అయిపోయిందండి.
వావ్,
ఇలా కూర్చొని రాసుకోవడానికి అంత కంఫర్ట్గా లేదు.
కిందనైనా పర్వాలేదు నెహాల్, కిందన కూర్చో.
సో అందుకనే చైర్ తీసేసాము. ఇలా కిందన కూర్చుంటే తన హైట్కి కరెక్ట్గా స్టడీ టేబుల్ సరిపోయిందండి.
నెహాల్ బేబీ, నచ్చిందా study table?
రాసుకోవడానికి అండ్ చదువుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది.
Happy?
ఫ్రెండ్స్, ఈ స్టడీ టేబుల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ త్రీ సెవెంటీ రూపీస్. దీని Code కూడా నేను స్క్రీన్ పైన పెడతాను, చూడండి.
Love you too baby.
మా అబ్బాయి కూడా చాలా బాగా నచ్చిందండి ఈ study table and easy to carry అండి అండ్ లైట్ వెయిట్.
అంతే, ఈజీ.
చూడండి, ఆ రౌండ్గా ఉంది కదా సర్కిల్, అందులో పెన్సిల్స్, పెన్స్, ఎరేజర్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. సో ఈజీగా లిఫ్ట్ చేస్తాడు చూడండి మా అబ్బాయి.
దాచి లోపలికి వెళ్ళు, ఇంట్లో పెట్టు.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.